Welcome to ranews channel. నేను మీ రమేష్ని. pawan kalyan pawan kalyan jagan మీద ఒక ఆరోపణ చేశారు. ఆరోపణ ఏంటనంటే జగన్ను జైలుకు పంపిస్తానని. జగను యాక్చువల్గా జైల్లో ఉండాలని, బెయిలుకు జైలుకు మధ్య జగన్ ఊగిసలాడుతున్నాడని ఎద్దేవా చేశారు. ఒక బహిరంగ సభలో pawan kalyan మాట్లాడుతూ జగను నేరం చేసిన వ్యక్తి అని, బెయిలుపై బయటున్నాడే తప్ప తను నిజాయితీపరుడు కాదని pawan kalyan అంటున్నారు. pawan kalyan ఒక అల్టిమేటం కూడా జారీ చేశారు. జగన్ చూసుకో, ఈ ఎలక్షన్లో గెలిచి నిన్ను జైలుకు పంపిస్తాము, ఇక నువ్వు జైల్లో ఉండొచ్చు అని చెప్పేసి pawan kalyan అంటున్నారు. అయితే నిజానికి జగన్ ఎలాంటి బెయిల్పై ఉన్నాడు, అసలు జగన్కు బెయిల్ రద్దు అవుతుందా, జైలుకు వెళ్ళే ఛాన్స్ ఉంటుందా అనేది మనం ఎలక్షన్లు అయిన తర్వాత దీన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎలక్షన్ల మూడ్లో ఉన్నప్పుడు ఏ రాజకీయ నాయకుడన్నా ప్రత్యర్థి రాజకీయ నాయకుడిపై ఇలాంటి ఆరోపణలు లేకపోతే వ్యక్తిగత ఆరోపణలు చేయడం పరిపాటే. అలాగే pawan kalyan కూడా జగన్పై చేశాడని మనం అనుకుందాం. అయితే ఏదేమైనా కానీ గత జీవితంలో జగన్ కొన్ని కేసుల్లో ఇరుక్కున్న మాట వాస్తవమే. కానీ అతను ఇప్పుడు జైలుపై బెయిల్పై ఉన్నాడు. అతను ఒకవేళ బెయిల్ కానీ అందకపోతే మళ్ళీ తను జైలుకు వెళ్ళాల్సి వస్తుందనేది pawan kalyan యొక్క మాటల్లోని అంతరార్థం. చూద్దాం నిజానికి ఏం జరుగుతుంది. ఈ ఈ మాటలన్నింటినీ మనం తర్వాత ఎలక్షన్ తర్వాతనే ఈ వీటి గురించి మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. Thank you very much. మీరందరూ ranews చూస్తున్నందుకు. చూడడమే కాదు, దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.